నమస్తే, నేను Priya. Welcome to Siti News. ప్రజల మనిషిగా పేరున్న ప్రముఖ రాజకీయ నాయకుడు, 5 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించిన మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య జీవితం ఆధారంగా ఆయన పేరుతోనే తెరకెక్కనున్న సినిమాలో నటించే అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను అని కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ తెలిపారు. తన భార్య గీతా చిత్ర బృందంతో కలిసి ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం టేకులగూడెంలో మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య నివాసానికి చేరుకుని ఆయనని కలిశారు. ఈ చిత్రం ప్రారంభ వేడుక భద్రాద్రి జిల్లా పాల్వంచలో జరగనుండగా తానే స్వయంగా గుమ్మడి నర్సయ్యను కలిసేందుకు శివరాజ్ కుమార్ విచ్చేయడంతో గుమ్మడి కుటుంబీకులతో పాటు స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. గుమ్మడి నర్సయ్యను చూస్తే తన తండ్రి గుర్తొస్తున్నాడు అని, ఈ సినిమా మంచిగా రూపొందించేలా నన్ను ఆశీర్వదించాలన్నారు. తన భర్త ఈ సినిమా పట్ల ఎంతో ఆసక్తి చూపించారని శివరాజ్ కుమార్ భార్య గీత తెలిపారు. ఈ చిత్రంలో నటించేందుకు గుమ్మడి రాజకీయ నేపథ్యం తెలియగానే నటుడు రాజ్ కుమార్ సమ్మతించారని దర్శకుడు పరమేశ్వర్ హివ్రాలే తెలిపారు. మనమే గుమ్మడి నర్సయ్య ఇంటికి వెళ్దామని ఎంతో ఆసక్తిగా నటుడు వచ్చారన్నారు. ఇప్పటికే ఏ సినిమా మోషన్ పోస్టర్ని విడుదల చేయగా పలు భాషల్లో చిత్రం రానుంది.
Ready భయ్యా, రెడీ?
Ready, ready, ready.
Okay భయ్యా.
Okay.
Okay, done. Ready ready? Okay sir, done. One second sir, ready.
నమస్కారం, నా పేరు పరమేశ్వర్ హివ్రాలే, గుమ్మడి నర్సయ్య గారి మూవీ డైరెక్టర్ నేను. మీకు తెలుసు, కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ గారు ఇక్కడికి రావడానికి బలమైన కారణం ఒకటి ఉంది. ఈ ఈవెంట్ ని ప్రజల మనిషి మీ అందరినీ ప్రత్యేకంగా గుమ్మడి నర్సయ్య గారి గురించి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. I mean, ఆయన గురించి చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదనుకుంటున్నాను, ఎందుకంటే మీ అందరికీ ఆయన గురించి బాగా తెలుసు కాబట్టి. మీకు కర్ణాటక చక్రవర్తి శివరాజ్ కుమార్ గారి గురించి చెప్పాలి. ఎందుకు మీ అందరికీ ఆల్రెడీ సుపరిచితుడే, కానీ ఎందుకు చెప్పాలంటే ఒక విషయం గురించి చెప్పాలి. ఈ రోజు ఇలాంటి గొప్ప వ్యక్తి యొక్క జీవిత కథను తీసుకోవడానికి నేను ఎంత అంటే నేను ఎంత, I mean, తాపత్రయపడ్డానో, కష్టపడ్డానో, వాటిని సరైన కథానాయకుడు లేకపోతే గనక ఆ కథని ముందుకు తీసుకెళ్లే తరుణంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కోట్ల మంది అభిమానుల హీరో ఈ రోజు గుమ్మడి నరసయ్య గారి యొక్క జీవిత చరిత్ర చూసి, ఆయన బతికే విధానం చూసి, ఆయన కాంట్రిబ్యూషన్ గా ఈ ప్రపంచానికి, ఈ దేశానికి ఏమి ఇవ్వాలనుకుంటున్నారో సూపర్ స్టార్ గారు అది ఒప్పుకున్నారు. ఆయనని మనందరం కూడా పాద నమస్కారాలు చేయాల్సిందే. ఎందుకంటే అలా చేయడము అది అందరికీ సాధ్యం కాదు. బలమైన గుండె కావాలి. ఆ గుండె ధైర్యం ఉన్న వ్యక్తే మా దేవుడు శివరాజ్ కుమార్ సార్. నాకు ఇద్దరే తెలుసు, రాజకీయ పరంగా నాకు దేవుడు గుమ్మడి నరసయ్య గారు అంటే, వ్యక్తి పరంగా దేవుడు పరంగా నాకు ఇంకెవరున్నారంటే శివరాజ్ కుమార్ గారు. నాకు ఇంకా ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు కూడా. సో ఆయన నీతి నిజాయితీ కలిగిన నాయకుడి యొక్క కథను తీసుకోవడానికి ఆయన కూడా, వాళ్ళ ఫ్యామిలీ కూడా మొదటి నుంచి రాజ్ కుమార్ సార్ ఫ్యామిలీ కూడా ప్రజల కోసం చాలా స్ట్రాంగ్ గా నిలబడుతుంది. ఇదే తరుణంలో దీని గురించి కూడా ఆయన నిలబడతారు. ఇంకొక చిన్న విషయం చెప్పాలి. ఈ ఈవెంట్ యాక్చువల్లీ మేము హైదరాబాద్ లో ప్లాన్ చేసాము. హైదరాబాద్ లో ప్లాన్ చేసి ఈ ఈవెంట్ అక్కడ కార్యక్రమాన్ని మొదలు పెడదాం అనుకున్నాము. ఇది హీరో గారి నిర్ణయం. దేవుడి దగ్గరికే మనం వెళ్ళాలి తప్ప దేవుని మన దగ్గర పిలుచుకోకూడదు. ఆయన దగ్గరికే స్వయంగా ఆయన విలేజ్ లోకి వెళ్ళేసి ఆ ఊర్లోకి వెళ్ళి మాట్లాడి అక్కడే చేద్దామని అన్నాము. సో ఆయన సమయాన్ని మనం కూడా వృధా చేయకుండా ఎంత వీలైతే అంత తొందరగా మాట్లాడి ఆయన ఇక్కడ నుంచి పంపిస్తే is very happy. ఆయన గుమ్మడి నర్సయ్య గారితో ఇంటరాక్ట్ అవ్వడం కోసం, గుమ్మడి నర్సయ్య గారిని కలవడం కోసం వచ్చారు. ఇక్కడ I mean ఈ ప్రెస్ మీట్ ఏవేవైతే ఇవి కండక్ట్ చేయలేదు, బట్ ఆయన కలవడానికి వచ్చారు. అన్ఎక్స్పెక్టెడ్ మీరు అందరూ వచ్చారు కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దయచేసి కొంచెం సమయం కుదుర్చుకొని ఆయన మాట్లాడే కొంచెం వాళ్ళిద్దరు పర్సనల్ గా మాట్లాడుకుంటారు, 2 నిమిషాలు మాట్లాడుకొని ఇక్కడ నుంచి ఆయన బయలుదేరుతారు. సో ఫంక్షన్ రేపు 6వ తారీఖున పాల్వంచలో భారీ ఎత్తున ప్రోగ్రామ్ చేస్తున్నాము. వాటన్నిటి కూడా మీరు అటెండ్ అయ్యి పూర్తిగా సఫలం చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటాను. Thank you so much అండి.
మిస్టేక్ ఉంటే క్షమించండి. గుమ్మడి నరసయ్య గారు బయోపిక్ చేసినందుకు నాకు భాగ్యం నేను అనుకుంటాను. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి బయోపిక్ చేయడానికి అదృష్టం ఉండాలి. నాకు అదృష్టం వచ్చింది పరమేష్ మూలన. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇక్కడ 2 పాయింట్ ఉంది. వెరీ రేర్ వ్యక్తి నా ఫ్యామిలీ గురించి వదిలేసి ప్రజల కోసం వస్తున్నారు. అందుకే మా నాన్న కూడా రాజ్ కుమార్ గారు, నా నాన్న కూడా more than my family he live for the people. అంటే ప్రొడ్యూసర్స్, యాక్టర్స్, సినిమా ఇండస్ట్రీకి వస్తారు బతికేవారు. He never live for the family. Family ఉంటే కూడా, even he was with the family, used live for others. ఎలాగ గుమ్మడి నరసయ్య గారు ఉంటారు, అలాగే నేను వెనెవర్ పరమేష్ గారు చెప్పారు, నాకు నా నాన్న నెంపి వస్తారు. వాడి పాలిటిక్స్, ఇక్కడ ఫిలిం వాళ్ళు అంతే. But whenever I think, I feel like I'm with my father.
Thank you.
And నా వైఫ్ ఉన్నారు, డాటర్స్ ఉన్నారు, అన్ని ఫ్రెండ్స్ ఉన్నారు, అన్ని ఉన్నారు ఇక్కడ. అన్ని బ్లెస్సింగ్స్ కావాలి నాకు. వాడి బయోపిక్ చేసేందుకు నాకు స్ట్రెంగ్త్ ఇవ్వాలి. దేవుడు, అందరూ స్ట్రెంగ్త్ ఇస్తారు నమ్మేసి నేను యాక్ట్ చేస్తాను.
ఏంది, స్ట్రెంత్ దొరకట్లేదా? ఇస్తున్నారు, ఇవ్వట్లేదా?
మంచి స్టోరీ, మంచి కథ, నిజాయితీమైన స్టోరీ నువ్వు ఎంచుకున్నావు. బ్లాక్ బస్టర్.
Full strength.
ఇది నెంబర్ 1.
ఈరోజు మన దగ్గరికి కర్ణాటక
super star Shivaraj Kumar sir.
Karnataka super star cinema actor ఆయన ఇవాళ మన దగ్గరికి మన ప్రాంతంలో జరిగేటువంటి ఉద్యమాల నేపథ్యాన్ని సినిమాగా చూపేటందుకు ప్రయత్నం జరుగుతున్నది. ఆ ప్రయత్నాన్ని విజయవంతం చేయటానికి తను ఇక్కడికి రావడం జరిగింది. మనం ఆయనకి అభినందనలు చెప్పాలి. అట్లే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి డైరెక్టర్ పరమేశ్ ఒక 3 సంవత్సరాల నుండి ఈ ప్రయత్నంలో ఉన్నాడు. ఇవాళ సినిమా హీరోని మన దగ్గరికి, అంటే మన ప్రాంతానికే కాకుండా మన ఇంటికి తీసుకొచ్చినటువంటిది ఉంది. మీరందరూ ఇలా ఆయన్ని చూడటానికి వచ్చారు అని, అది ఈ ఎన్నికల టైము, ఈ టేకులగూడెం సర్పంచ్ యునానిమస్ సందర్భం, ఇవన్నీ కలిసి వచ్చాయి మనకి. తనని ఇక్కడ దాకా, కర్ణాటక నుండి ఇక్కడ దాకా రప్పించినటువంటి పరమేశ్వర్కి, తనకి కూడా ఈ ఎంతో ఓపికతోటి మన దగ్గరికి వచ్చినటువంటి శివరాజ్ కుమార్ గారికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.